ఇంత వయసు వచ్చిందండి మాకు, మరి నాకు చూపులో జయం లేదండి. ఇంత వయసు వచ్చింది నాకు, తలంపుల్లో జయం లేదండి, పడిపోతున్నానండి ఎసన్న గారు అని నాకు చాలామంది ఇలాగ వాళ్ళు ఏ ఏ విషయాల్లో పడిపోతుంటారో ఆ విషయాల్ని నాకు చెప్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళకి నేను జవాబు చెప్పాలంటే నా మాటలతో కాకుండా కాస్త దేవుని వాక్యపు ఆధారంలో నుంచి వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పాలని నేను కోరుకొని ప్రార్థించాను. నాకు ప్రభు ఈ వాక్యాన్ని చూపించారు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 25వ వాక్యాన్ని ప్రభు నాకు చూపించారు. అక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఇద్దరు రెండు ఇళ్ళు కట్టారు. పునాది లేనప్పుడు ఎంత విశ్వాసంగా నడుస్తున్నట్టు నటించినా ఒక రోజున పడిపోయి వరద ఎటొస్తే అటు కొట్టుకెళ్తున్నారు. కానీ దానికి ఎదురు వస్తారు, ఎదురుగా వస్తారు. జీవమన్నట్లయితే ఎదురీదుతారు అని లేఖనాల్లో మనం చూస్తాం. పునాది లేని వ్యక్తి ఏమవుతాడు? మనకు తెలిసిన, బాగా తెలిసిన ఒక యూదా ఉన్నాడు. యేసయ్యతోనే నడిచాడు. ఆయన చేసిన అద్భుతాలు, మహత్కార్యాలు కళ్ళారా చూశాడు. ఇతను కూడా చేశాడు.
ఇక్కడ మనకొస్తున్న చెడ్డ తలంపులు మనం ఎలా జయించాలనే దాన్ని అన్నగారు చెప్పిన వాక్యాన్ని ఫుల్ వీడియోలో పెట్టడం జరిగింది. కింద ఇస్తున్నాను, ఒకసారి చూడండి. మనం ఆధ్యాత్మికంగా చాలా బలపడతాము.